రాజధాని అమరావతిలో తొలి దశలో 11,467 కోట్లతో వివిధ నిర్మాణ పనులు పునః ప్రారంభించేందుకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలిపింది. 2,498 కోట్లతో కొన్ని ప్రధాన రహదారుల పనుల్ని, 1,585 కోట్లతో పాలవాగు, కొండవీటివాగు, గ్రావిటేషన్ కాలువల అభివృద్ధి, 3 రిజర్వాయర్ల నిర్మాణం చేపడతారు. అఖిల భారత సర్వీసుల అధికారులు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులు, 4వ తరగతి ఉద్యోగుల నివాస భవనాల్ని 3,525 కోట్లతో పూర్తి చేస్తారు. భూ సమీకరణలో భూములిచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన లేఅవుట్ల అభివృద్ధి పనుల్ని 3,859 కోట్లతో కొనసాగిస్తారు. 2019కి ముందున్న టెండర్లు రద్దు చేసి కొత్త ఎస్ఎస్ఆర్ ధరల ప్రకారం ఈ పనులకు మళ్లీ టెండర్లు పిలుస్తారు. అమరావతిలో హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టుకు 984.10 కోట్లు సవరించిన అంచనాలతో కొత్తగా టెండర్లు పిలిచేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. ప్రాజెక్టు ఆలస్యంతో సిఆర్డీఏ నష్టపోయే 270.71 కోట్లు ప్రభుత్వం చెల్లిస్తుంది. సిఆర్డీఏ అథారిటీ 41వ సమావేశం ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఉండవల్లిలోని ఆయన నివాసంలో సోమవారం సాయంత్రం జరిగింది. 23 అంశాలకు అథారిటీ ఆమోదం తెలిపింది. వాటిలో చాలా పనుల్ని ప్రపంచ బ్యాంక్, ఏడీబీ నుంచి రానున్న నిధులతో చేపట్టనున్నారు. అమరావతిలో తూర్పు నుంచి పడమరకు మొత్తం 16 ప్రధాన రహదారులు నిర్మిస్తూ ఉండగా వాటిలో మెజారిటీ రోడ్లను చెన్నై, కోల్కతా జాతీయ రహదారితో అనుసంధానిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. సిఆర్డీఏ అథారిటీ సమావేశం అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు.
11,461, 67 కోట్లకి అమరావతి క్యాపిటల్ సిటీ డెవలప్మెంట్ లో వాటికి ఇవ్వడం జరిగింది. వీటిలో మెయిన్ గా మెయిన్ ట్రంక్ రోడ్ ఏదైతే 360 కిలోమీటర్లు మెయిన్ రోడ్స్ ని యాక్చువల్ గా డిజైన్ చేయడం జరిగింది. అటువంటి రోడ్లకి ఈ రోజు 2,498 కోట్లతో వాటిలో కొన్ని రోడ్లని వర్క్ స్టార్ట్ చేయడానికి యాక్చువల్ గా ఈ రోజు అథారిటీ పర్మిషన్ ఇచ్చింది. ఇక్కడ ఫ్లడ్ ప్రాబ్లం లేకుండా ఉండటానికి నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర ఆ రోజు డిజైన్ చేయించాము. వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం వర్క్ చేయడానికి 1,585 కోట్లతో పాలవాగు, కొండవీటి వాగు, గ్రావిటేషన్ కెనాల్ మరియు రిజర్వాయర్స్, 3 రిజర్వాయర్స్ ని నిర్మించడానికి ఈ రోజు అథారిటీ యాక్చువల్ గా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిఆర్డిఏలో buildings, gazetted officers, non gazetted officers, అదేవిధంగా క్లాస్ 4 ఆఫీసర్స్, అదేవిధంగా all India service officers, secretaries, principal secretaries వాళ్ళ యొక్క బిల్డింగ్స్ యాక్చువల్ గా ఈ రోజు ఒక 3,523 కోట్లతో 3,523 కోట్లకి పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా ఎల్పిఎస్ లేఅవుట్లలో రోడ్లు, అదర్ ఫెసిలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి మరొక 3,859 కోట్లకి పర్మిషన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రస్తుతం ఉన్న ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం ఇంజనీర్లు ఎస్టిమేట్ చేయటం, దాన్ని ఈరోజు అథారిటీలో పెట్టడం, అథారిటీ కంప్లీట్ గా యాక్సెప్ట్ చేసింది. వీటన్నిటి కూడా వెంటనే అధికారులు టెండర్లు పిలిచి బహుశా జనవరి నుంచి వీటి యొక్క వర్క్స్ టేకప్ చేయడం జరుగుతుంది. ఐఏఎస్ ఆఫీసర్స్ మొత్తం 115 బంగళాలు. ఈ 115 బంగళాలు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయడానికి 516 కోట్ల రూపాయలు అవుతుంది. అదేవిధంగా ఎల్పిఎస్ చేయడానికి ఏదైతే చెప్పారో దాంట్లో కూడా ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఉంటుంది. ఈ విధంగా ఇది ఫేజ్ 1లో ఈరోజు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరొక వారంలో మిగతా రోడ్లు కూడా ఎస్టిమేషన్ వేస్తారు, వాటికి కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐకానిక్ టవర్స్ 5 ఉన్నాయి అడ్మినిస్ట్రేటివ్. అదేవిధంగా అసెంబ్లీ అండ్ హైకోర్టు వీటికి కూడా యాక్చువల్ గా టెండర్లు అయినా డిజైన్ చేసే వాళ్ళకి వాళ్ళు కూడా బహుశా ఈ యొక్క డిసెంబర్ 15 లోపల వాటి యొక్క డిజైన్స్ ని సంబంధించిన ఎస్టిమేషన్స్ ఇస్తామన్నారు. అది కూడా ఇవ్వగానే వాటిని కూడా అథారిటీ మీటింగ్ లో ఈ నెలాఖరు లోపల, అంటే డిసెంబర్ నెలాఖరు లోపల పెట్టి వాటిని కూడా అప్రూవ్ చేసి టెండర్ పిలవడం జరుగుతుంది.